ఊరు కూడా వీళ్ళు వచ్చాక కూడా ఏమీ చేయలేదు. ఉన్న గ్రామాలు చేశారు. ఊబలంక, కొమరాజులంక, మన పక్కనున్న గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి. మన ఓటింగ్తో పోల్చుకుంటే గోపాలపురం గ్రామం ఒకటి, మన ఓటింగ్తో పోల్చుకుంటే ఈ అన్ని ఇన్ని ఊళ్ళు కలిపి మన ఊరంత ఓటింగ్ ఉండదు. అంటే మనం అంత చేతకాని వాళ్ళమా? ఆయన మేము జనసేన నెంబర్ నెగ్గినప్పుడు అనామక గ్రామం, అనామక జనం అన్నారు ఆయన. అది మీరు అందరూ గమనించుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశం వచ్చినప్పుడు ఎదరోడు తప్పుని మనం సరిదిద్దాలి. ఎలా దిద్దాలంటే మన ఓటు వేసి మనం బండారు సత్యానంద గారిని గెలిపించినప్పుడు రాలి గ్రామ ప్రజలు అనామకులు, రాలి గ్రామం అనామక గ్రామము ఆ నాయకుడికి తెలాలని సభాముఖంగా తెలియజేసుకున్నాను. అదేవిధంగా.
సభకు నమస్కారం. మరి ముఖ్యంగా బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే లోళ్ళ గ్రామం నుంచి మన ఇన్ఛార్జిగా అయిన మన జగన్నాథం గారు, లక్ష్మీపతి గారు కొద్ది ఇంచుమించు ఒక సంవత్సరం నుంచి మొత్తం మేధేసుకుని కంకబాబు నరసింహ గారు మొత్తం కంప్లీట్ కష్టపడి తిరిగి ఎంతో మన వాళ్ళందరూ కూడగట్టి ఎంతో చేసినందుకు వాళ్ళకి కూడా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నా. మరి ఈ మూడు పార్టీలు ఐక్యత సమావేశం ఇప్పుడు మనం వేసుకోవడం జరిగింది. రేపొద్దుట మరి జరగబోయే రేపొద్దున 20వ తారీఖు 3 గంటలకి జగన్నాథం గారు చెప్తున్నారు. మన సత్యానందం గారు, సీన్ గారు మన గ్రామంలో తిరుగుతారు. తిరిగినప్పుడు బాధ్యత ఏంటంటే జన సైనికులు కాదు, జన నాయకులు. ఇప్పుడు జన సైనికుల కింద మేము ఉంటామని, జన సైనికులు వెనకాలే మేము ఉంటామని చెప్పి దేవుడి సాక్షిని ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళ వెనకాలే ఉంటాము. వాళ్ళు ఏం చెప్తే దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు జరగబోయే ర్యాలీ కూడా వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళ డైరెక్షన్లో మనం నడాలని చెప్పి తెలుగుదేశం నాయకుల్ని, బీజేపీ నాయకులు కూడా కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళ కుర్రోళ్ళు ఏమైనా సాధించగలరు. వాళ్ళు అనుకుంటే రాలి గ్రామంలో శాసించే శక్తి వాళ్ళ దగ్గరే ఉంది. ప్రత్యేకంగా కొంచెం ఇంచుమించు 3000 సభ్యత్వం ఉన్న జన నాయకులు, జనసేన నాయకులు, యూత్ వాళ్ళు సాధించాలంటే ఏదైనా చేయగలరు. మన ఉదాహరణకు ఒకటో వార్డు నెంబర్ ఉంది, ఆ కుర్రోళ్ళే సాధించారు. అంత శక్తి ఉన్న కుర్రోళ్ళు రేపొద్దున్న జరగబోయే ఎలక్షన్ కూడా మొత్తం మీద వేసుకుని వాళ్ళ మీద నడవాలని చెప్పి, లాస్ట్ వరకు కూడా వాళ్ళ మీద నడవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉంటే పార్టీ తరఫున ఏ విషయం చెప్పినా మీ పార్టీ తరఫున బందెల గుర్రయ్య గారికి నేను తెలియపరుస్తూ ఉంటాను, ఇబ్బంది ఏం లేదు.
ఒకసారి ఆగాలి ఆగాలి అందరూ కూడా.
ర్యాలీ జన సైనికులకు, ర్యాలీ టీడీపీ నాయకులకు, అలాగే మన పక్క ఊరైనటువంటి లొల్ల చిన్నదం గారికి, మెర్లపాలెం లక్ష్మీపతిరాజు గారికి, లక్ష్మీపతి గారికి చెప్పేది ఏంటంటే, 2 సార్లు ఎలక్షన్లో మన సత్యానంద గారిని కొద్దిపాటి మెజార్టీ తక్కువ ఇవ్వగలిగాం. మనం మెజార్టీ ఇవ్వలేకపోయాం 2 సార్లు. మనం కలిసిమెలిసి ఉండి చిన్న చిన్న మనస్పర్ధలు మనలో ఏమున్నా సరే అవి పక్కన పెట్టి మనందరం ఏకంగా ఉండి ఈ పట్టు మెజార్టీ మొత్తం కొత్తపేట నియోజకవర్గంలో మన గ్రామం ఇచ్చినంత మెజార్టీ ఏ గ్రామం కూడా ఇవ్వకూడదు. అంత కసిగా మనం పోరాడాలి. మనలో మనకి ఏ చిన్న చిన్న సమస్య ఉన్నా ఒక అడుగు కింద దిగి నాయకులు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇదివరకు తర మాట అంటే పడి నాయకుడు ఎవడో కాదు, డబ్బు గురించి తిరిగి నాయకుడు ఎవడో లేడు, ఎవడు కష్టాన్ని వాడు తిరిగి సొంతంగా నిలబడుతున్నాడు ఎవడైనా సరే. దయించి నాయకుడిగా చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ప్రతి ఒక్కరిని చిన్నోడిని పెద్దోడిని అందరూ కలుపుకుని వెళ్ళి మన రాలి మెజార్టీ 56 గ్రామాలకే మన రాలి మెజార్టీ ఇచ్చినంత మెజార్టీ ఏ గ్రామం ఇవ్వకుండా అంత కసిగా మనం చేయాలి. ఎందుకంటే 2 సార్లు సత్యానంద గారు ఒకసారి ఓడిపోయి వెళ్తే మీ రాలి మెజార్టీ ఇవ్వలేదని చాలా బాధపడ్డాడు ఆయన. రేపు అదే సత్యానంద గారు రాలి ఇచ్చినంత మెజార్టీ ఏ ఊరు కూడా ఇవ్వలేదని చెప్పేటట్టు మనం కసిగా మనం పోరాడి మళ్ళీ మనకి పార్టీలు వేరైనా సరే మనం అందరం ఒకటే అని నిరూపించి బీసీ సోదరుని, ఎస్సీ సోదరుని అందరినీ కలుపుకుని నాయకులు అందరూ కూడా మంచిగా ప్రతి మాట ప్రతి ఒక్కరు చెప్పుకుని కలిపి ఈ ఎలక్షన్ ముందు మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు అవి పక్కన పెట్టి అందరూ కలిసిమెలిసి మనం మంచి మెజార్టీతోటి మన బండారు సత్యానంద గారిని అలా పవన్ కళ్యాణ్ ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై టీడీపీ, జై జనసేన.
చాలా సంతోషం. మన ర్యాలీ గ్రామంలో జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర జరుగుతున్నటువంటి ఈ ఆత్మీయ సమ్మేళన సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు గ్రామ పెద్దలు మద్దూరు సుబ్బారావు గారికి, అలాగే మన పక్క గ్రామం అయినటువంటి లొల్ల గ్రామ పార్టీ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారైన కాయల జగన్నాథం గారికి, అలాగే ర్యాలీ గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు బందిల గుర్రయ్య గారికి, ర్యాలీ గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు మెల్ల నాగేశ్వరరావు గారికి, అలాగే బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు వారికి, వారిపల్లి శేషారావు గారికి, అలాగే ఉమ్మిడిశెట్టి వెంకన్న గారికి, అలాగే గ్రామ పెద్దలు అందరికీ కూడా, చిన్నలు పెద్దలు అందరికీ కూడా పార్టీలు మూడు పార్టీల తరఫున ఫ్రంట్ తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మళ్ళీ.
అలాగే మన క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి పెండు వెంకన్న గారికి, రామకోటి గోపి గారికి, మెర్లపాలెం క్లస్టర్ ఇన్ఛార్జి మెర్ల లక్ష్మీపతి గారికి అందరికీ కూడా చాలా అందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం ఏ రకంగా అయితే ఇది ఈరోజు చాలా సంతోషం, ఇటువంటి కార్యక్రమాన్ని మనం ర్యాలీ గ్రామంలో నిర్వర్తించుకుంటాం అంటే చాలా అరుదైన విషయం. ఏం చేద్దంటే ఇది ఒక ఏయో కొన్ని కొన్ని కారణాల వల్ల ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా నిర్ణయాలు తీసుకున్నది. అది కలిసి అంతా కలిసి ఒకే నిర్ణయం మీద ఇప్పుడు వెళ్తున్నాం కాబట్టి మనం బండారు సత్యానందరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం ఎమ్మెల్యేగా మంత్రిగా చూడాలని, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సీఎంగా అవ్వాలని, అలాగే మన బాలయోగి స్వర్గీయ బాలయోగి గారి అబ్బాయి హరీష్ మాధురి గారు కూడా ఎంపీగా గెలవాలని, మనం మనస్ఫూర్తిగా అందరం కలిసి పనిచేయాలని, మన ర్యాలీ గ్రామ అభివృద్ధికి మనం అందరం కూడా ఒకే ఈ రోజు ఎలాగైతే మనం కలిసికట్టుగా కూర్చుని పార్టీ ఆఫీసులో, జనసేన పార్టీ ఆఫీసులో కూర్చుని ఒకే పార్టీగా మనం ఎలాగైతే కలిసి కూర్చుని మాట్లాడుకుంటున్నాం, అలాగే రాబో రోజుల్లో అన్ని రోజుల్లో కూడా ఇదే ప్రకారంగా మనం కలిసి ర్యాలీ గ్రామ అభివృద్ధికి తోడ్పడి మనం కలిసి పనిచేద్దామని కోరుకుంటూ, అలాగే మేము ఇప్పుడు 30 సంవత్సరాలు బట్టి 35 సంవత్సరాలు బట్టి రాజకీయాలు చేస్తున్నాం. ఎంతోమంది యువకులు జనసేన పార్టీలోను, టీడీపీలోను, బీజేపీలోను కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంతింత అంత పెద్ద బాగా మన ర్యాలీ గ్రామ అభివృద్ధికి కృషి చేసి కష్టపడి పనిచేస్తారని, అభివృద్ధి కోరుకుంటారని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జై బండారు, జై జై బండారు శ్రీను గారికి.
అలాగే మన ఆత్రేయపురం మండల పార్టీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే గ్రామ పెద్దలు మన మద్దూరు సుబ్బారావు గారికి, అలాగే మా జనసేన పార్టీ ప్రెసిడెంటు మా బాబాయికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున, అంటే ఒక్కళ్ళ పేరు ఇటు ఒకళ్ళని అనద్దు, అంటే నాకు కొంతమంది పేర్లు గుర్తురావు. అదేవిధంగా మన లొల్ల గ్రామం నుంచి వచ్చిన మన పార్టీ ప్రెసిడెంట్ గారు మన కాయలు జగన్నాథన్ గారికి, జగన్నాథ్ గారికి అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు పేరు పేరున. వెల్లపాలెం లక్ష్మీపతి గారికి అందరికీ కూడా Janasena party, Telugu Desam party, BJP party నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మన రాలి గ్రామ ప్రజలందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆత్మీయ సమావేశం అంటే ఒక ఆత్మీయుడి కింద కలిసిపోయే సమావేశం ఇది. ఈ సమావేశం మా జనసేన నుంచి మేము ఎప్పుడు అనుకుంటున్నాం, వీళ్ళందరూ కూడా పెద్దలందరూ వచ్చి మనం ఈ మీటింగు కాదు కాదు ఇంచుమించు 20-30 రోజులు ముందర వేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు లేట్ అయిపోతుంది. అందరూ కూడా పనిచేద్దామని అందరికీ ఉంది, కానీ కలిసికట్టుగా రావట్లేదని కొంతమందికి కొంచెం ఏదో ఎక్కడో కొంచెం మనసు ఉన్నాయి. అలాంటి మనసు మనం ఏం పెట్టుకోకుండా మన రాలి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మనందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసిపోయి ఉండాలి. అందుకే ఈ ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది. ఇదే అలాగే మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము ఎప్పుడు కూడా ఆయన అన్న విధానంలోనే జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, ప్రెసిడెంట్లు కానీ, జన సైనికులు కానీ మేము ఎప్పుడు కూడా కొంచెం కూడా వెనకం చేయకుండా ఆయన భావాలను మనోభావాలు దెబ్బతిన్న విధంగా కూడా మసులుకోకుండా ఆయన విధానానికి అనుకూలంగానే మేము ఇప్పుడు కూడా మా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఈ రోజున మేము ఎవరు కూడా జనసేన ప్రతి నాయకుడు, జనసేనలో ఉన్న కొంతమంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ వెనకాల ఉన్న ఓటింగ్ కానీ ఏది కూడా ఈ రోజున ఎక్కడ కూడా పక్కదారి పట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే మేము మనోభావాలు ఎలాగుంటాయంటే జన సైనికులు ఎవరు కూడా రూపాయి ఆశించి జన సైనికులు కాదు. అలాగే మేము ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ పార్టీ నాయకుడు ఆదేశాల మేరకు, బండారు శ్రీను గారి ఆదేశాల మేరకు మేము ఆ రోజున ఏదైతే చెప్పామో, ఎందుకంటే శ్రీను గారికి కూడా చెప్పాం, ఏమండి మనం ఆదేశాలు ఎలాగున్నాయో అలాగే చేద్దామంటే ఆయన కూడా నేను మీరన్న మాటకి నేను కట్టుబడి ఉంటాను, మీరందరూ నా వెనకాలే ఉండాలంటే 100కు 100% కూడా మీ వెనకాలే ఉంటాం. మేము ఎప్పుడు కూడా మీరే మీకు సీట్ వచ్చినా మీ అన్నయ్య గారికి సీట్ వచ్చినా మేము ఎక్కడికి చెదిరిపోకుండా మీకు మేము నెగ్గించి బాధ్యత మా భుజాల మీద వేసుకుని రాలి గ్రామ ప్రజలందరూ కూడా మీ వెనకాలే ఉంటామని ఆయాలే మేము మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి తెలుగుదేశం కలవటం, ఈ తెలుగుదేశం జనసేన మళ్ళీ బీజేపీ మన ముగ్గురు కలవటం, ఇతర మనకి బిస్కెట్లు వేసే నాయకులకి అప్పుడే తడిచిపోతుంది అక్కడ. అదేంటంటే మనందరం గమనించి మనం ఏంటంటే మనం నెగ్గేస్తామన్న భావంతో కాకుండా ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి ఓటర్ కూడా మనకు తెలుసున్న వాళ్ళకి, మన ఫ్రెండ్లకి, మనకు తెలుసున్న సభ్యులకి, ఎస్సీ సోదరులు కావచ్చు, బీసీ సోదరులు కావచ్చు, ఏ మైనార్టీ సోదరులు కావచ్చు, అగ్రకులాల సోదరులు కావచ్చు, ఎవరినైనా సరే కలిసిపోయి కలిసికట్టుగా పనిచేసే విధానం ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా తీసుకోవాలి. బాధ్యతగా తీసుకున్నప్పుడే మనం విన్ అవుతాం. ఎందుకంటే ఎదుటున్న మనిషిని మనం తక్కువ అంచనా సరిపోం. వాళ్ళు ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టి ఏదైనా చేసి, అంటే ఏదైనా చేయగలరు వాళ్ళు. అలాంటివి చేసి గుణం ఉన్న వాళ్ళు వాళ్ళు ఎదుర్కోవాలంటే మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్కడు కూడా కలిసికట్టుగా ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోయి ఈ రోజున మనం బండారు సత్యానందం గారిని గెలిపించుకునే విధానంలోనే తప్ప మనం రెండో ఆలోచన ఏది పెట్టుకోవద్దు. అలాగే మన గ్రామం వరకు వస్తే మన గ్రామం ఏంటంటే మనం చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. ఒక కొమరాజులంక కానీ, ఒక ఊబలంక కానీ, ఒక మన బండారు మెలపాలెం కానీ, అలాగే బండారు సత్యానందం గారు ఉన్న ఊరు కూడా వీళ్ళు వచ్చాక కూడా ఏమీ చేయలేదు. ఉన్న గ్రామాలు చేశారు. ఊబలంక, కొమరాజులంక, మన పక్కనున్న గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి. మన ఓటింగ్తో పోల్చుకుంటే గోపాలపురం గ్రామం ఒకటి, మన ఓటింగ్తో పోల్చుకుంటే ఈ అన్ని ఇన్ని ఊళ్ళు కలిపి మన ఊరంత ఓటింగ్ ఉండదు. అంటే మనం అంత చేతకాని వాళ్ళమా? ఆయన మేము జనసేన నెంబర్ నెగ్గినప్పుడు అనామక గ్రామం, అనామక జనం అన్నారు ఆయన. అది మీరు అందరూ గమనించుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశం వచ్చినప్పుడు ఎదరోడు తప్పుని మనం సరిదిద్దాలి. ఎలా దిద్దాలంటే మన ఓటు వేసి మనం బండారు సత్యానంద గారిని గెలిపించినప్పుడు రాలి గ్రామ ప్రజలు అనామకులు, రాలి గ్రామం అనామక గ్రామము ఆ నాయకుడికి తెలాలని సభాముఖంగా అదేవిధంగా ఎందుకంటే ర్యాలీ గ్రామ ప్రజలందరూ కూడా, ఎందుకంటే అందరూ కూడా ఇందులో దీంట్లో డబ్బున్న వాళ్ళు పెద్దగా ఎవరు లేరు, ఎవరి కష్టమాలు పడతారు అంతే. దేనికి కూడా దెబ్బలాటకు కానీ లంకెలకు కానీ ఎదరోడిని పాడు చేద్దామన్న గుణాలు లేని జన సైనికులు, తెలుగుదేశం నాయకులు ఉన్న ఊరు ఏదంటే ర్యాలీ గ్రామాన్ని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ర్యాలీ గ్రామం ఒక రత్నాపురి. ఈ రత్నాపురిలో పుట్టడం కూడా మన పూర్వజన సుకృతం. ఎందుకంటే ఈ ఊళ్ళో పుట్టిన వాళ్ళకి మనోభావాలు ఎలా ఉంటాయంటే రాష్ట్రానికి ఏం చేయాలి, దేశానికి ఏం చేయాలి, గ్రామానికి ఏం చేయాలి, మన ఊరు బాగుపడితే బాగుంటుందన్న మనోభావాలు ఉన్న మనుషులందరూ కూడా. అదేవిధంగా మనందరూ కూడా ఏం చేయాలంటే, అదేవిధంగా మనందరం కూడా రేపు పొద్దున ఏం చేయాలంటే మనందరూ కూడా ఎలక్షన్ అయ్యేదాకా కూడా ఈ కార్యక్రమాన్ని మన భుజం మీద వేసుకుని ఎవరు ఎన్ని లంకెలు పెట్టినా నీకేదో పదవిస్తావరా, లేకపోతే నిన్ను లీడర్ని చేస్తావరా, లేకపోతే నీకు మార్కెట్ యార్డ్లో ఏదో పదవి ఇస్తారా, లేదా మండలం మీద నీకు ఏదో సబ్సిడీ కింద ఇస్తావరా అని బిస్కెట్లు వేస్తూ ఉంటారు. నెగ్గిదాకా వాడుకుంటారు. ఎవరైనా సరే గమనించండి, ఎవరు కూడా అలాంటి ప్రభావాలకే మీరు లొంగిపోవద్దు. మీరు మనం ఏమనుకుంటున్నామంటే గ్రామం మెయిన్, గ్రామం బాగుపడాలి. గ్రామం బాగుపడాలంటే ఏం చేయాలంటే నాయకులు కూడా ఎవరేమనుకున్నా కానీ నాయకులు కూడా కొంచెం మారాలి. ఇదివరకు సెల్ ఫోన్ లేవు, ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాయి.